ఈ ప్రెస్ మీట్కి వచ్చిన పెద్దలు మాజీ జడ్పీ చైర్మన్ విఠలన్న గారికి, టౌన్ ప్రెసిడెంట్ శివరాజు గారికి, సీనియర్ నాయకులు సుధం రవిచంద్రన్న గారికి, సత్యప్రకాశ్ అన్న గారికి, మిగతా E R C electrical regulator committee commission విద్యుత్ విద్యుత్ విషయంలో మరి కమిషన్ ఎలక్ట్రికల్ రెగ్యులేటరీ కమిషన్ మరి మంచి తీర్పు ఇచ్చింది. ఏదైతే విద్యుత్ ఛార్జీలు పెంచవద్దని, మరి దాని తరఫున మా పార్టీ తరఫున కావచ్చు, మా తరఫున కావచ్చు, ప్రజల తరఫున ముందు ఈఆర్సీ సభ్యులకు కమిషన్కు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం గత పది నెలల్లోపే మరి పద్దెనిమిది లక్ష పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల విద్యుత్ ఛార్జీలు ప్రజలపై భారం వేయాలని మరి ఆలోచన చేసింది. దానికి మరి విరుద్ధంగా మరి చూసినాం, హైదరాబాద్లో కేటీఆర్ గారు, అప్పటి మినిస్టర్ ఎలక్ట్రిక్ మినిస్టర్ గారు ఇద్దరు కలిసి రిప్రజెంటేషన్ చేసి మరి కమిషన్ కూడా తన వాదన వినిపించారు. అట్లాగే మనకు తెలిసి ఈ పోయిన ఈ నెల ఇరవై ఒకటి నాడు మన నిజామాబాద్లో కూడా కమిషన్ మరి ఎంక్వైరీ కమిషన్ పెట్టడం జరిగింది. అందులో ప్రశాంత్ రెడ్డి గారు, మాజీ మినిస్టర్ ప్రశాంత్ రెడ్డి గారు పాల్గొనడం జరిగింది. వారితో పాటు మేము కూడా పాల్గొన్నాం. మరి కమిషన్కు బలమైన వాదన వాదనలు వినిపించాం. ఎందుకంటే పది సంవత్సరాలు కేసీఆర్ గారు పది సంవత్సరాల కాలంలో ఒక మూడు సంవత్సరాలు కష్టపడి కరెంటును అన్ని విధాలుగా అభివృద్ధి చెందించి కొత్త లైన్లు తీసుకోవడం కావచ్చు, కొనడం కావచ్చు, విద్యుత్తును ఉత్పత్తి చేసి మరి నిరంతరంగా ప్రజలకు ఇరవై నాలుగు గంటల కరెంటు అందించడం జరిగింది. తద్వారా ఇరవై నాలుగు గంటలు వ్యవసాయానికి ఉచితంగా అందించడం, ఇరవై నాలుగు గంటలు నిరంతరంగా డొమెస్టిక్ అందించడం, అదేవిధంగా ఇరవై నాలుగు గంటలు అప్పుడు ఆ కాలంలో పవర్ హాలిడేస్ ఉంటుండే, ఈ కాలంలో పవర్ పవర్ హాలిడేస్ లేకుండా కూడా పరిశ్రమలకు కూడా అందించడం. తద్వారా మరి పంటలు నాలుగంతలు పండినాయి, పరిశ్రమలు ఎన్నో నెలకొల్పిండ్రు. దాని ద్వారా ఉప ఉపాధి అవకాశాలు కూడా ఎన్నో కలిగినాయి, యువకులకు ఉపాధి లక్షల మందికి ఉద్యోగాలు ఉపాధి కూడా కలిగింది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఆనాడు కేసీఆర్ గారు మరి ఈఆర్సీ, అప్పుడు కూడా ఈఆర్సీ ఉండే, అప్పుడు కూడా ఈఆర్సీ అడిగినా కానీ కేసీఆర్ సున్నితంగా ప్రజలపై భారం పడద్దనే ఉద్దేశంతో మరి ఆ రోజు కరెంటులు కూడా ఒక్క ఛార్జ్ కూడా పెంచకుండా పదేళ్ళు మరి నిరంతరంగా కరెంట్ ఇచ్చి ఈ రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి తీసుకెళ్ళారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన పది నెలల్లోనే మరి ప్రజలపై భారం వేయాలని చూసింది. మరి దాని సందర్భంగా మా బాధలను బలంగా వినిపించడం, ప్రజల గొంతుకై వినిపించడం, మరి ప్రజలు ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు ప్రజలకు అండంగా ఉంటుంది, ప్రజల అండదండల్ని వాళ్ళ గొంతుకై వినిపించింది. కాబట్టి మరి ఈఆర్సీ ఈరోజు కమిషన్ వెనుకకు వెళ్ళి మరి ఆ ఛార్జీలు పెంచొద్దని ఉన్న ప్రభుత్వానికి సలహా ఇచ్చింది. ఇది విజయం, కేసీఆర్ విజయం, ప్రజల విజయం, మా ముఖ్యంగా మా పార్టీ విజయం అని చెప్పి చెప్పక తప్పని తప్పదు. మనందరం తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం. పది పది సంవత్సరాలు మరి ఎన్నో హామీలు నెరవేర్చినాం. మరి గత వరంగల్లో మరి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నో హామీలు ఇచ్చింది. కానీ ఒక్క హామీని కూడా సగా నెరవేర్చకుండా ఉన్న హామీలను కూడా ఊసగొడతా ఉంది. చూస్తూ ఉంటే మనం రైతు రుణ రుణమాఫీ నలభై రెండు లక్షల మంది చేయాల్సింది ఇరవై లక్షల మంది కూడా చేయలేదు. అదేవిధంగా పెన్షన్లు వేస్తామన్నారు. అదేవిధంగా లక్ష లక్ష షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తా అన్నారు. ఒక్కటి కూడా అమలు చేయకుండా ఉన్నాయి కూడా ఊసగొట్టి మరి ఎన్నో హామీలు ఇచ్చి ఇలా హామీలు తీసుకోకుండా మరి ఏదో కక్ష సాధింపుగా మరి పర్సనల్గా మరి రివెంజ్ తీసుకోవాలని చూస్తూ ఉన్నారు. మరి ప్రజలు ఆ రోజు మరి ఎన్నో హామీలను చూసి ఏదో హామీలు చూపి మార్పు వస్తుందని ప్రజలు కోరుకున్నాను. కానీ వాళ్ళందరి హామీలు కాదు కదా, ఉన్న హామీలు ఊడగొట్టి ప్రజలను చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. గత పది గత గడిచిన పది నెలలోనే ఇంత ఇబ్బంది పెడితే ఇంకా ముందు ముందు ఎన్ని ఇబ్బందులు రావతాయో మరి ప్రజలు ఒకసారి గమనించాలని చెప్పి మరి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మరి ఈ సందర్భంగా కేటీఆర్ గారు కావచ్చు, ముఖ్యంగా మా ప్రశాంత్ అన్న కావచ్చు, మరి అందరూ ఏదైతే బలంగా వాదన నిలిపించారో మరి ప్రజల తరఫున మా తరఫున కూడా ఒకసారి ఈఆర్సీ కమిషన్కు ఖచ్చితంగా మా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. మరి చూస్తూ ఉంటే నిజామాబాద్ కూడా మరి ఆ రోజు ఈ సంవత్సరం పది సంవత్సరాల కాలంలో నిజామాబాద్ కూడా మా గణేష్ అన్న గారు మరి కేసీఆర్ గారి సహకారంతో, కవిత గారి సహకారంతో మరి ఎన్నో ఫండ్ తీసుకొచ్చి నిజంగా అభివృద్ధి చెందారు. మరి పది నెలల కాలంలో మరి కాంగ్రెస్ పాలనలో ఒక తట్టి మట్ట కూడా మరి ఇక్కడ పోషణ లేదు, ఇక్కడ కనిపించడం లేదు. మరి అభివృద్ధి ఇలాగే కొనసాగాలంటే మరి ఆనాడు అభివృద్ధి కొనసాగాలంటే మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజలందరూ బీఆర్ఎస్ కండగా ఉంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇప్పుడు పెద్దలు విఠల నగర్ మాట్లాడుతారు.
మరి ఈరోజు సంబరాలు చేసుకుంటున్నామంటే ఈ సంబరాలు తెలంగాణ రాష్ట్రం మొత్తం మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలో అన్ని కాన్స్టిట్యున్సీలో అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ సంబరాలు చేసుకుంటా ఉన్నాం. సంబరాల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది బీఆర్ఎస్ ఘన విజయం. బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు కానీ, బీఆర్ఎస్ నాయకులు కానీ, బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ, అట్లాగే ఈ కమిషన్ ముందు కొన్ని ప్రజా సంఘాలు కానీ, కుల సంఘాలు కానీ వారిచ్చిన రిప్రజెంటేషన్తోని ఈరోజు మనకు మన వినియోగదారులకు, కరెంటు వినియోగదారులకు పద్దెనిమిది వేల కోట్లు మాఫ్ అవుతున్నాయంటే ఆ క్రెడిట్ అంతా మన బీఆర్ఎస్ ప్రజాప్రతినిధి నాయకులని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. అట్లాగే మరి commission chairman, E R C commission chairman Srirangarao కూడా ఉన్నారు. ఆయన కూడా మన తొలి ముఖ్యమంత్రిని చాలా అప్రిషియేట్ చేసిండు. ఎందుకంటే తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో మన కరెంటు కష్టాలు లేవు, ఇరవై నాలుగు గంటలు ఇచ్చిండు. అట్లాగే ఈఆర్సీ బిల్డింగ్ కూడా ఆయననే కట్టించిండు, దానికి ఒక ఎకరం స్థలం కూడా ఇచ్చిండు అని చెప్పేసి కమిషన్ చైర్మన్ గారు చెప్పిన సందర్భం. మరి కమిషన్ చైర్మన్ గారు కూడా ఏదైతే రేవంత్ రెడ్డి కరెంటు ఛార్జీలు డిస్కంల ద్వారా పెంచాలని సూచించిండో, ప్రపోజల్ పెట్టిండో, దానికి కమిషన్ చైర్మన్ శ్రీరంగరావు కూడా ఇట్లా కాదు, నేను జిల్లాలకు వెళ్తా ప్రజాభిప్రాయ సేకరణ చేస్తా అని చెప్పి ప్రజాభిప్రాయ సేకరణ కానీ, కుల సంఘాల సేకరణ కానీ, పార్టీల సేకరణ కానీ చేసి ధైర్యంగా మన ప్రజాప్రతినిధులందరూ సిరిసిల్లలో కేటీఆర్ గారిని కానీ, ఇలా మన మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి కానీ, వారితోని బాజిరెడ్డి గోవర్ధన్ కానీ, వీజిగౌడ్ కానీ మేమంతా కలిసి గా ఘనంగా స్ట్రాంగ్ రిప్రజెంటేషన్ చేయడం వల్ల ఈరోజు కరెంట్ ఛార్జీలు ఏదైతే ఉన్నాయో వినియోగదారుల మీద పద్దెనిమిది వేల కోట్ల భారము ఈరోజు తగ్గించడం జరిగింది. ఈ credit goes to B R S party and K C R, working president K T R గారికి దక్కదని సందర్భంగా తెలియజేస్తూ, ఒక అధికారి కూడా నీతి నిజాయితీగా న్యాయంగా మరి ఏదో ప్రభుత్వంకు సలాం కొట్టకుండా మరి చేసినందుకు శ్రీరంగారావు ఏదైతుందో కమిషన్ చైర్మన్ గారికి కూడా ఈ సందర్భంగా ప్రెస్ మీట్ సందర్భంగా ఆయనకు కూడా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రతి అధికారి మరి పదవి పొడిగిస్తారు. మరి రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండ్రు, నాకు వ్యతిరేకంగా కమిషన్ చైర్మన్ తీర్పిచ్చిండ్రని చెప్పేసి ఆయన నిన్ననే పదవి విరమణ ఉండే పదవి విరమణ చేసిండు, పదవి పొడిగించలే. ఇమ్మీడియట్ ఇంకో అతను జస్టిస్ నాగార్జున అని చెప్పి కమిషన్ చైర్మన్ ఆయన ఆయన నేయడం జరిగింది. నేను ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేసేది ఏంటంటే, ఏ వర్గంను సంతృప్తి పరచలే, అన్ని వర్గాలు ఈరోజు మీకు అగనెస్ట్గా పోరాటం చేస్తూ ఉన్నాయి, నిరసనలు తెలుపుతూ ఉన్నారు, రోడ్ల మీదకి వచ్చిండ్రు, రస్తా రోకలు చేస్తూ ఉన్నారు. ఇటు విద్యార్థి వర్గం ఫీజు రియంబర్స్మెంట్, యువత కొలువులు లేవు, రైతులు భరోసా లేదు, నీ రుణమాఫీ లేదు, పెన్షన్స్ లేవు, అందరూ రోడ్డు మీదకి వచ్చారు. కాబట్టి ఈరోజు అధికారులు కూడా జేఏసీగా ఏర్పడి అధికారులు కూడా జనవరి వరకు వాళ్ళ కార్యక్రమం నిరసన ప్రభుత్వం మీద నిరసన తెలుపుతూ ఉన్నారు. అట్లాగే ఆర్టీసీ వాళ్ళు అన్నిటికంటే ముఖ్యమైన సేఫ్టీ మనకు సెక్యూరిటీ ఇచ్చే పోలీస్ యంత్రాంగం ఏక విధానం పాటించాలని వాళ్ళు కూడా ఈరోజు రోడ్ల మీదకి వచ్చి ఉద్యమం చేస్తూ ఉన్నారంటే, మరి సీఎం రేవంత్ రెడ్డి గారు నువ్వు మా అధికారము నువ్వు అడ్మినిస్ట్రేషన్ పరంగా కాకుండా ఇప్పుడు మా ప్రభాకర్ రెడ్డి చెప్పినట్టు వ్యక్తిగతంగా పోతున్నారు. పండుగలు ఉన్నాయా, పబ్బాలు ఉన్నాయా, గృహప్రవేశాలు ఉన్నాయా, మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయం వాళ్ళేదో పది మందిని పెద్దలను పిలుచుకొని పిల్లలు పెద్దలు ముసలోళ్ళు మరి ఆ రోజు గృహప్రవేశం చేసి దావతులు ఇచ్చుకుంటే దాన్ని నువ్వు కాంట్రవర్సీగా నువ్వు రేవు పార్టీ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇది నీకు తగదు రేవంత్ రెడ్డి. ఖచ్చితంగా నువ్వు ఇష్యూను ఏదైతుంది లక్ష యాభై కోట్లు మూసికి పెట్టాలనే ఇష్యూను డైవర్ట్ చేయడానికే ఇవన్నీ వ్యక్తిగతంగా కక్షలు తీరుస్తున్నావు అని సందర్భంగా నిన్ను ఈ ప్రెస్ మీట్ నిజామాబాద్ జిల్లా ప్రెస్ మీట్ సందర్భంగా నిన్ను హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తూ మరి ఈరోజు మరి ఇంత పెద్ద ఎత్తున ప్రెస్ మీట్ కానీ స్వీట్ల పంపిణీ కానీ టపాకులు కానీ పంచుకున్న ఈ పంచుకున్న ఈ శుభ సందర్భంలో ప్రతి ఒక్కరికి ఇటు మా బీఆర్ఎస్ సోదరులకు ప్రెస్ మీడియా సోదరులకు శుభాకాంక్షలు శుభాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.